Hi, welcome to Sun Expo Real Estate YouTube channel. ఈరోజు మన Sun Expo Real Estate YouTube channel ద్వారా ప్రైమ్ ఏరియాలో మంచి ప్రాపర్టీ సేల్కి తీసుకొని వచ్చాను. ఇన్వెస్ట్మెంట్కు ఎక్సలెంట్గా ఉంది. పూర్తి వివరాలు చెప్పడానికి ముందు మన ఛానల్ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అదేవిధంగా కొత్తగా చూసిన వాళ్ళైతే వెంటనే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చి గంట సింబల్ ఆన్ చేసి పెట్టుకోండి. నోటిఫికేషన్ పర్సనల్ నుంచి ఆల్ అని పెట్టుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ అయ్యే ప్రతి ప్రాపర్టీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రీచ్ అవుతుంది. ఇప్పుడు మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, ఇప్పుడు ఈ రోడ్డు ఉంది కదా, ఇది కొత్త వలస నుండి దేవరాపల్లి మీదకి వెళ్ళే మాస్టర్ ప్లాన్ రోడ్. ఇది టూ హండ్రెడ్ ఫీట్ రోడ్డు. ఈ రోడ్డు అనేది చూడండి, ఇప్పుడు వ్యాన్ వెళ్తుంది కదా, ఈ రూట్ అనమాట. ఈ హైవే నుండి జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో బ్యాక్కి చూడండి, ఈ ప్లాట్స్ కేవలం ఆరు వేల ఐదు వందలు గజము. అన్నీ థర్టీ ఫీట్ రోడ్ ఇచ్చారు. ల్యాండ్ కన్వర్షన్ అయిపోయింది. స్పాట్ రిజిస్ట్రేషన్ చేస్తారు. ఎందుకు మనం ఇక్కడ పెట్టాలని అంటే, ఎప్పుడైనా సరే డెవలప్మెంట్ చూసుకొని మనము అక్కడ పెట్టుబడి పెట్టుకుంటే మంచి రిటర్న్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకనంటే సిటీలో ఇప్పుడు గాజువాక నుంచి ఇక్కడికి ఫార్టీ కిలోమీటర్స్ వస్తుంది. ఇప్పుడు మనము చెప్పిన రోడ్డు దేవరాపల్లి నుండి కొత్త వలస మీదుగా కొరివిడి దగ్గర వస్తుంది. ఇది ట్వెల్వ్ డి అనే బస్సులు కూడా దీని మీద నుంచి, ఈ ఊరి మీద నుంచి వెళ్తున్నాయి హైవే నుండి. కొత్త వలస కేవలం పది కిలోమీటర్లు వస్తుంది. అన్నీ కూడా థర్టీ ఫీట్ రోడ్లు, చుట్టూ గోడ కట్టేశారు. ప్లాన్ మనకు మొక్కలు కూడా సైట్ల ముందు ఇచ్చారనమాట. Minimum one thirty three square yards ఉన్నాయి, నూట యాభై గజాలు ఉన్నాయి, రెండు వందల గజాలు ఉన్నాయి. ఎవరికి కావాల్సినా సరే మీరు చిన్న పెట్టుబడితో ఒక మంచి ప్లాట్ మీరు సొంతం చేసుకోవచ్చు. ఇక్కడ ఎందుకు పెట్టాలనంటే, ఇక్కడ మనకి కొత్త వలస నుండి కొరుడు మీదకి వెళ్తున్నట్టు ఈ టూ హండ్రెడ్ ఫీట్ రోడ్డు డైరెక్ట్గా Raipur express highway six line highway connecting road అనమాట అది. ఇది గాజువాక నుండి మనకు సిటీ నుండి కూడా దువ్వ మనకి రైల్వే స్టేషన్ విశాఖపట్నం నుంచి కూడా బస్సులు ఉన్నాయి ఈ ఏరియాకి. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ చేయండి. ఇది కేవలం రెండున్నర మూడు ఎకరాలు సైట్ అండి టోటల్. ఇది బిట్స్ టోటల్ యాభై ప్లాట్స్ వచ్చాయి. థర్టీ ఫీట్ రోడ్లు, డ్రైనేజీలు కూడా ఇచ్చారు. ఇవన్నీ పంచాయతీ అయినప్పటికీ కూడా ఒక వడా సైట్స్ డెవలప్మెంట్ చేసినట్టు ఇచ్చారు. రోడ్లు కూడా వేస్తారు.
మీరు సిటీలోనే పెట్టుకుంటేనే ఇన్వెస్ట్మెంట్ అవ్వదు. అక్కడ సైట్స్ పరంగా దగ్గరలో ఏం డెవలప్మెంట్స్ ఉన్నాయని చూసుకుంటే two hundred feet master plan road out. ఇప్పుడు మన సిటీ నుంచి చూసుకుంటే అది అవుట్ కట్సే, కానీ అక్కడున్న ఏరియా ప్రకారం అది డెవలప్మెంట్స్ అవుతుంది, మీకు రిటర్న్స్ రావడానికి అవకాశం ఉంటుంది. పూర్తి వివరాలకైతే నన్ను సంప్రదించండి. స్పాట్ రిజిస్ట్రేషను, ఇన్వెస్ట్మెంట్కి మంచి ఏరియా అని చెప్పొచ్చు. అదేవిధంగా సైట్ విజిట్కి కావాలనుకుంటే వెంటనే నన్ను సంప్రదిస్తే మీకు సైట్ విజిట్ కూడా ప్లాన్ చేస్తాను. ముందు చూడండి, తర్వాత ప్లాన్ చేయొచ్చు. మీ ప్రాపర్టీని మన ఛానల్ ద్వారా అమ్ముకోవాలనుకుంటే వెంటనే నన్ను సంప్రదించండి. సేల్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. తర్వాత మన ఛానల్లో పెట్టే ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీస్ అవ్వచ్చు, ఇండివిజువల్ హౌసెస్ అవ్వచ్చు, అపార్ట్మెంట్ అవ్వచ్చు, ఏదైనా సరే మీకు నచ్చినట్లయితే కంటెంట్ కనుక అందరికీ షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కు, మీ రిలేషన్ అందరూ కూడా. Please support me, subscribe. Thank you.